హాయ్ అండి, నమస్తే, welcome to our channel all in one Anil. మనతో ఉన్న మన ముఖ్యమైన వ్యక్తి ఎవరో తెలుసా? నాకు ఆటో ఏదైతే ఉందో ఆటో నేర్పించి, నిజంగా ఆటో లేకపోతే నేను నిజంగా ఒక రేంజ్లో ఉండేవాడిని, ఏం చేయాలో తెలియక. ఆటో అన్నం పెట్టింది కొన్నాళ్ళు, ఆటో నేర్పించిన గురువు అనమాట మా బాబాయ్. యాదృచ్ఛికంగా ఏం చేస్తున్నా అంటే, ఈ కారు మనం వేసుకొచ్చామా, వీడియో ఎడిటింగ్ చేస్తా కూర్చున్నానండి. ఇటు నుంచి కారు వేసుకెళ్తాడు ఆయన, హారర్ కొడతాడు చూడాల. యాక్చువల్ మేము ఎక్కడ తెలుసా? సిబార్. ఇందులో ఓపీ 10 రూపాయలు అంట. నాకు బాబాయ్ చెప్పాడు, నిజం చెప్పు బాబాయ్, 10 రూపాయలేనా?
ఓపి 10 రూపాయలు. ఆ పేషెంట్ మీద ఆ ఓపి సంవత్సరం సంవత్సరం పనిచేసింది ఆ పేషెంట్కి.
సంవత్సరం అంటే ఆ ఓపీ మామూలుగా అయితే మనకు 15 రోజులకే 300, 400, 500 ఓపీలు తీసుకుంటున్నారు బయట హాస్పిటల్లో.
అవును.
సంవత్సరం పనిచేసిద్దంట 3000, 2000 ఏదన్నా ఇందాక.
ఆపరేషన్ సిజర్లు ఏం చేసిన 3000, 5, 4000 లోపు దవడై కానీ పళ్ళు క్లీనింగ్ కానీ
ఏదైనా కానీ పంటికి సంబంధించి చాలా తక్కువ అంట. ఈ సిబార్ అని వచ్చాం. నేను మాత్రం సురేష్ చేసిన తప్పు అయితే చేయబోవట్లేదు, ఎందుకంటే సురేష్ ఒకే ఒక వీడియో పెట్టాడు. అందుకనే మనం హాస్పిటల్కి సంబంధించిన రిలేటెడ్ విషయాలు ఏమి చెప్పట్లా. మేము డ్రైవింగ్కి వచ్చాం, డ్రైవింగ్ చూసుకుని ఇంటికి వెళ్తామండి,
అంతే.
ఇంకేం లేదు. కాఫీ తాగద్దామా వెళ్ళి? అదండి పరిస్థితి. ఇక్కడ కాఫీ కాస్ట్లీ అంట, కాస్ట్లీ కాఫీని తాగేసి వద్దాం. కాస్ట్లీ అంటే ఎంత ఉంటుంది? మహా అయితే 100 రూపాయలు ఉండిద్దా?
ఎంతైనా కానీ
అదండి విషయం. షూ ఇప్పేసేసా, చూసుకో, ఎండలు మాడిపోతున్నాయి బాబోయ్. కళ్ళజోడు తెచ్చుకున్నావు పెట్టుకోవే అంటున్నాడు ఇందాక. బాబా ఏ ఊరు ఇది? తక్కెలపాడా?
తక్కువ.
ఇదిగోండి, తక్కెలపాడులో పంటికి సంబంధించిన అతి భయంకరమైన హాస్పిటల్ ప్లస్ కాలేజ్ అనమాట ఇది, సిబార్ అని చెప్పేసి. ఎదురు క్యాంటీన్ ఉంది. నాకు ఎత్తుకెళ్ళి ఆ బస్సు వెనక మళ్ళీ పెట్టే బాబాయ్ కారు. సార్ ఏంటి అక్కడ పెట్టారు, విజిలేస్తున్నా చూసుకోకుండా వెళ్ళిపోయారు, ఎక్కడ పెట్టండి అంటాడు ఎత్తుకొచ్చి సెక్యూరిటీ అయినా. టెన్షన్ పడక బ్రో, వస్తాలే, ఏమి తీసుకెళ్తలేదు ఇక్కడ స్థలం అని చెప్పారు. ఏది కారు ఇక్కడ పెట్టా, వచ్చి నాకు చూపిద్దాం నీ బండి. ఇదా ఎంట్రన్స్? ఏ కాఫీ సెక్షన్ లేదా? టీ కాఫీ ఉందా లేదా? అక్కడ రాసిందా బాబాయ్? 2:30 తర్వాత అయితే దొరుకుతుంది అంటండి టీ కానీ కాఫీ కానీ. ఇది లంచ్ టైం అండి, ఉండవు అన్నారు. ఇదిగో ఈ షాప్లో ఐస్ క్రీమ్, బౌ చాలా ఎక్కువగా ఉండేగా. ఐస్ క్రీమ్ తీసుకుందామా బాబాయ్? బాపట్ల సినిమాలకి వెళ్దాం కదా ఇప్పుడన్నా, అక్కడ మనకు రీజనబుల్ కాస్ట్లో వచ్చాయి ఏం తెలుసా? Water bottle. నిజంగా ఆ సినిమాల్లో వాటర్ బాటిల్ 20 రూపాయలకి వస్తాయి. కథ అవన్నీ కావు, మామూలు రేంజ్ కాదు. ఇదిగోండి మనమైతే స్లైస్ అయితే తీసుకున్నాం. ఇక్కడ ఉన్న పదార్థాల్లో కల్లా ఇదే తక్కువగా వచ్చింది. అంటే ఎక్కువ పెట్టి తీసుకుంటాంలేండి. దీని కాస్ట్ 22 రూపాయలు అంట. అది సంగతి. ఇదిగోండి ఇదైతే బాబాయ్ కారు అనమాట. దీన్ని అంటే ఒక ఆడపిల్లని ఎట్టయితే కాపాడుకుంటారా అట్లా కాపాడుకుంటా కాపాడుకుంటా దీన్ని మెయింటెనెన్స్ అట్టు ఉండిద్ది అనమాట. చాలా అంటే చాలా శుభ్రంగా మెయింటైన్ చేస్తాడు. బండి చూపిస్తా చూడండి. 2013 బాబాయ్, 13 మోడలు అయినా కానీ లుక్ మాత్రం అదిరిపోయిద్ది అదనమాట.
13.
నేను నిజంగా చెబుతున్నానండి, బండి తీసుకుని ఎన్ని సంవత్సరాలు అవుతుంది బాబాయ్? ఆరా? ఇంకో మనిషి తోలుతా నేనేం చూడలే ఇప్పుడు దాకా. అవును, ఆ మాత్రం లేకపోతే బళ్ళు మెయింటైన్ చేయలేరండి డ్రైవర్లకి ఇచ్చి ఇట్లా చేస్తే. షా స్లైస్ కూల్ కూల్. హాస్పిటల్ అయితే చాలా బాగుంది కదండి. దాని ఎదురు ఎట్లా ఉందో చూడలేదు మీరు, ఇంకా బాగుంది. అంత మొక్కజొన్న చేలేసేసి.
బాస్
బస్ ఓ ఫోనా?
ఎక్కడా?
ఇదిగో మొక్కజొన్న తోటలో స్మెల్ ఒక రకంగా వచ్చి తెలుసు లేదో మీకు.
కర్లపాలెమా?
ఇదిగో చూడండి, మంచి స్మెల్ వస్తుంది. ఇది ఎదురు మొత్తం కనిపించేది మొత్తం మొక్కజొన్నే.
నీకు పద్దెనిమిది పడ్డాయో చూడాలంటే ఎట్లా చెక్ చేయటం?
చాలా బాగుంది. ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా అన్నమాట.
ఈరోజు చేశానుగా, బటన్ నొక్కానుగా.
సురేష్ ఆగండి చెప్తా. సురేష్ చేసిన తప్పు నేను చెయ్యను అని ఎందుకన్నానంటే, సురేష్ ఒక వీడియో చేసాడు ఎయిమ్స్ గురించి.
కనపడుతుందా?
ఆ ఎయిమ్స్లో ఓపీ 10 రూపాయలు, స్కానింగ్ 60 రూపాయలు, మీరు ఎక్కడైనా చూసారా అని చెప్పి ఒక తమ్నేల్ పెట్టి అయితే ఫోటో పెట్టి అదన్నా టైటిల్ రాసి చేసాడు. అయితే ఏం జరిగిందంటే చాలా అంటే చాలా వ్యూస్ వచ్చినాయి.
ప్రాసెస్ ఏమైనా ఉండిద్దా?
ఇంచుమించు 3 లక్షలకి వెళ్ళిపోయినట్టుంది, ఇంకా దాటిపోయిందో ఇప్పుడు. అది చూసి చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, చాలామంది బాగా బాగా వెళ్ళిపోయింది అనమాట. ఇంకా అయితే ఆ వీడియో తర్వాత నెక్స్ట్ మనోడు వ్లాగ్స్ చేస్తాడు కదా, అవి చేసినప్పుడు జనం చూడాల.
ఉంది.
ఆ సబ్స్క్రైబర్స్ కానీ ఆ వ్యూస్ కానీ కేవలం ఆ హాస్పిటల్ రిలేటెడ్ ఉందా కాబట్టే నెక్స్ట్ ఇతను ఎట్లాంటి వీడియోలో చేస్తాడు కాబోలు, హాస్పిటల్కి సంబంధించినవి ఎక్కడ మంచి వైద్యం దొరికిద్ది ఇట్లాంటివి చేస్తాడు కాబోలు అని చెప్పి సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్స్ నెక్స్ట్ మరి dailyvlogs చేస్తాం కదండి, ఈరోజు ఇట్లా ఇట్లా అని చెప్పి చెప్తాం కదా, అట్లా చేసేవారికి ఎవరు చూడట్లా.
నామినీ ఎవరి పేరు ఉందో చూడాలంటే చూడలేను.
అందుకని సురేష్ ఛానల్ అయితే పాపం చాలా అంటే చాలా దారుణంగా పడిపోయింది అనమాట. అందుకనే ఈ తప్పు నేను చేయనని చెప్పన్నా. అది విషయం. ఈ హాస్పిటల్కి డ్రైవింగ్కి వచ్చాం, డ్రైవింగ్ చూసుకుని ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. అది విషయం. కూలింగ్ పోతుంది స్లైసు.
చల్లగా ఉందయ్యా. ఈ సందర్భంగా ఇట్లా కూర్చుని మాట్లాడుకునేటప్పుడు పాత రోజు అయితే గుర్తొచ్చినాయి నాకు. ఒక 10 సంవత్సరాల క్రితం, 10-15 సంవత్సరాల క్రితం అనుకుంటా, ముఠాలకి వెళ్ళి ఆటోలు వేసుకుని ఆడవాళ్ళని దింపేసి ఆటోలు చెట్ల కింద ఇట్టగా పెట్టుకుని ఆటోల్లో కూర్చుని అది పడుకున్న చక్కగా కబుర్లు చెప్పుకునేవాళ్ళం.
అంతే అంతే. అవును.
ఇప్పుడు ఈ కార్లు వచ్చేసి ఇట్లా ఒక చోట కలిసి మాట్లాడుకుంటాం అనేది ఆ రోజును గుర్తు చేసింది అనమాట. అదే రెవల్యూషన్ అంటారు చూసారా, అట్లా సాగింది. ఏదో ఎట్టుంది నీకు చెప్పు, నిజం చెప్పు, ఆ రోజులు ఎట్లుంటాయి, ఈ రోజులు ఎట్లుంటాయి?
ఆ రోజులు మళ్ళీ గుర్తొచ్చినాయి.
గుర్తొచ్చింది నిజంగా అండి.
అప్పుడు రోజులు చక్కగా చెట్ల కింద పొలాల్లో చక్కగా
చెట్ల కింద ఆటోలు పెట్టిన పొలాల్లో ఎవరు బాక్సులు వాళ్ళు తెచ్చుకునేవాళ్ళం, అందరం కూర్చుని ఆ కూర వేసుకుని ఆ కూర వేసుకుని తినేవాళ్ళం అన్నమాట ఆటోల్లో.
చక్కగా తింటా ఎంజాయ్ చేసి మళ్ళీ ఈ రోజు ఆ రోజులు గుర్తొచ్చినాయి.
అది యాక్చువల్ సుబ్బారామయ్య కూడా అటు నుంచే పోయాడు.
అవును
సుబ్బారామయ్య తెలుసు కదా మీకు, ఆయన కూడా గన్నవరం వెళ్ళాడు అనమాట కారు వేసుకుని. అది సంగతి. నేను, దాయబాబాయి, సుబ్బారామయ్య, నల్లబాబాయి, మా ఊళ్ళు 10 మంది వెళ్ళేవాళ్ళం ఆటోలు వేసుకున్నట్ట.
అవును.
ఏదైనా గడిచిపోయిన రోజులే మంచివి, మంచివి ఇక రావు అనమాట.
మంచి రోజులు రావు అంతేగా.
అది ఇంకా నెక్స్ట్ ఎక్కడ ఫ్లైట్లేనా? ఫ్లైట్లేనా?
నెక్స్ట్ ఫ్లైట్ దేవుడు ఆశీర్వదిస్తే ఫ్లైట్లు అది
ఫ్లైట్లో కూర్చొని మాట్లాడుకోవాలి గిట్ట. చేతులు లేదండి కిడ్డింగ్ అంత సీన్ మనకు లేదు.
దేవుడు ఇంతవరకు నిలబెట్టాడు చాలు.
అదనమాట సంగతి. అవును, మాకైతే ఆకలి తెగ అవుతుంది. టైం 1 గంట అయింది. నన్ను తీసుకొచ్చిన ఆయన నాకు ఫోన్ చేయలా, ఈయన తీసుకొచ్చిన వాళ్ళకు ఆయనకు ఫోన్ చేయలా.
On the way
అందివేనా?
ఒకటి పోయిందిగా.
అదే సంగతే. ఇక్కడ నుంచి అయితే భోజనం చేసేసి వాళ్ళు ఎప్పటికి వస్తే అప్పటి నుంచి బయలుదేరి గోయింగ్ టు హోమ్. మధ్యలో దారిలో కొన్ని కొన్ని వస్తువులు సామాగ్రిలు తీసుకోవాలి, చూపిస్తా మీకు. అదండి సంగతి. శివారు నుంచి అయితే మనం 1:35 బయటకు వచ్చాం. అయితే ఇక్కడ మనకి కారు చెప్పలేదు కదా మీకు, మహమ్మద్ హక్కు ఉన్నాడు కదా, అన్న అయితే తీసుకొచ్చా, అన్న ఎక్కించుకున్నాడు. అది సంగతి. కొంచెం రెస్ట్ తీసుకుని ఇక్కడ రిలేటివ్స్ ఉంటే కొంచెం రెస్ట్ తీసుకుంటాను, పడుకున్నాక వెళ్దాంలే పెయిన్గా ఉందన్నాడు. నాకైతే భోజనానికి డబ్బులు ఇచ్చాడు చేసి రమ్మని. ఇప్పుడు అయితే వెళ్ళేసి ఒక మంచి భోజనం తిన్నాక తెలుస్తుంది మంచిదా కాదా అనేది. మంచి భోజనం చేసి వచ్చి అయితే మనం అయితే ఇక్కడే మళ్ళీ పార్క్ చేసుకుంటే మెయిన్ రోడ్ పక్కనే ఇదిగో ఇక్కడే. ఇదేంటంటే ఎం కన్వెన్షన్ హాల్ అనమాట. హైవే పక్కనే ఉండిద్ది, నేషనల్ హైవేకి గుంటూరు సిటీలో వచ్చే దగ్గర అనమాట ఇది. ఇదిగోండి నేను అటు నుంచి వచ్చా, అటు నుంచి వచ్చేటప్పుడు చూస్తే ఇక్కడ 149 అన్లిమిటెడ్ అని ఉంది. అంటే నేను వాస్తవంగా అన్లిమిటెడ్ గురించి అయితే రాలా ఇక్కడికి, ఇక్కడ తిందామని చెప్పేసి. మీకు ఒక విషయం చూపిస్తా చూడండి, అందుకని నేను యూటర్న్ చేసుకుని వస్తున్నాను అనమాట.
ఆగండి చూపిస్తా. అది ఆయన చూసారా బ్రో? ఉందా ఫుడ్? ఫుడ్ ఇది ఎక్కడ ఉందా? ఫుడ్ ఉందా? ఫుడ్ ఉందా? ఫుడ్ ఫుడ్ ఉందా? బిర్యానీ బిర్యానీ రావచ్చా? Okay, thank you. Parking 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 car parking. ఆయనకేమో తెలుగు రావట్లేదు, నాకేమో హిందీ రాదు. పార్కింగ్ ఎక్కడంటే పార్సిల్ పార్సిల్ ఉంది అంటున్నాడు. ఓకే, మనకైతే పార్కింగ్ చూపించాడు అనమాట. Okay okay. పిల్లలు అయితే ఖచ్చితంగా తడుచుకుంటారండి. హాయ్ చెప్తాడు ఎవరు. Nice costume and honourable. ఇటేనా? Thank you thank you. ఇదండి రెస్టారెంట్ గుంటూరు దమ్ బిర్యానీ అంటండి స్పెషల్. ఇక్కడ 3 పీసెస్ వస్తాయి అంట, అది చెప్పారు. 150 రూపీస్ అంట. చూద్దాం ఎట్లా ఉంటుందో. ఇటు తిరుగమ్మా, ఇటు తిరుగు. నీకు నీళ్ళు పోతేనే తిడతారు, ఏం చేస్తా అట్టుంది లోకం. అయ్యా 10 రూపాయలు ఎక్స్ట్రాగా సరిపోయింది. చూడడానికి బాగానే ఉందండి, తింటే కానీ తెలియదు ఎట్లా ఉండిద్ది అనేది. అదండి సంగతి. ఫుడ్ అయితే అయిపోయింది. చెప్పినట్టుగానే అన్లిమిటెడ్ రైస్ అనమాట. మనోడితో సెల్ఫీ కూడా తీసుకున్నా. బాగుంది. మనం ఇచ్చిన డబ్బులకైతే న్యాయం చేశారని చెప్పొచ్చు.
99 ఉంది, 149 ఉంది. నేనైతే 149 తీసుకున్నా. Royal food వే. యాక్చువల్లీ ఆగాగు, యాక్చువల్లీ ఈ బాటిల్స్ కూడా వాళ్ళ రెస్టారెంట్కి సంబంధించిన లేబులే ఉందన్నమాట. వాళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ లేబుల్ మాత్రం. ఇది సంగతి. వాళ్ళు చూడండి ఎటు చూస్తున్నారు అయినాక. Dangerous driving bro. భోజనం చేసి వచ్చిన తర్వాత అండి ఇక్కడ చెట్టు కింద ఆపి కూర్చున్నా రోడ్డు పక్కనే. అయితే కామెంట్స్ చదువుతా ఉన్నా అనమాట. చదువుతా ఉంటే పిల్లలకు కాదు పల్లీలకు ఉందని చెప్పి, ఏంటి ఇట్లా ఉందని చెప్పి నేను ఒకసారి టైటిల్ అయితే చూసిన తర్వాత నాకు షాక్. అంటే పిల్లలకు అని పడలేదు అక్కడ. అది ఏం జరిగిందంటే అక్కడ రోడ్డు పక్కన ఉన్నా కదా, ట్రాఫిక్ బళ్ళు వెళ్తున్నాయి, నేనేమో వెళ్ళాలి అటు వెళ్ళాలి హడావిడిలో టకటక రాసేసాను అనమాట, పోస్ట్ చేసా. నిజంగా అయితే చూసుకోలేదు. ఇంకా మీరందరూ కామెంట్లు పెట్టారనమాట. అప్పుడు చూసి అయితే నేను దాన్ని కరెక్ట్ చేశా. యాక్చువల్లీ ఇంటికాడ ప్రశాంతంగా ఉన్నప్పుడు ప్రతి దాన్ని ఒకటికి రెండు సార్లు చెక్ చేసి పెడతాను అనమాట. పైన అయితే అట్లాంటి చిన్న చిన్న మిస్టేక్లు జరగకుండా అయితే చూసుకుంటారండి. Thank you చెప్పిన ప్రతి ఒక్కరికి. ఇదిగోండి పొనూరు దాటిన తర్వాత అయితే మనం చింతలపూడి దాటాం. అవిసాకు అవిసాకు అంటున్నారు కదా, అది ఇక్కడ తమలపాకులు చెట్టుకుంటుందని అక్క చెప్పింది. కారు అయితే అక్కడ పెట్టేసి నేనైతే ఈ తమలపాకుల తోటలోకి వెళ్తున్నా. స్టాప్ స్టాప్, వీళ్ళని అడిగైతే అవిసాకు తెద్దాం. బైక్ ఉంది ఎవరిదో, తోటకి వెళ్ళకూడదు అనుకుంటా. ఎవరు లేరే. ఇదైతే తమలపాకుల తోట అండి. ఏమండి ఏమండి పెద్ద ఒక్కడికి రారా బయటికి. మరి పిల్లలకి గవద బిళ్ళలు చేసిన పెద్ద అవిసాకు కావాలంట. సరే పెద్దనా రావచ్చు ఇటు నుంచి, కారు రోడ్డు మీద ఆపొచ్చు అందుకని. Thanks అండి.
యూట్యూబ్లో వీడియోలు చేస్తూ ఉంటానులే నేను. Thanks పెద్దయినా, అడగంగానే తీసుకొచ్చి ఇచ్చారు. మా ఏరియాలో దొరకదు ఇది, కర్లపాలెం మాది. సరే పెద్దయినా, thank you. ఇదిగోండి పెద్ద అడగంగానే మనకి చూడ ఎంత ఇచ్చారో, చాలా అయితే చాలా. Thank you so much. ఇది తమలపాకుల తోట అండి. Thank you, thank you very much. సాధించాం చాలా. ఏంది ఇన్ని అంబులెన్స్లు వెళ్తున్నాయి, వరుసగా వస్తున్నాయి అంబులెన్స్లు. ఏం జరిగింది? Oh my God. మూలుగా నక్క మీద తాటికాయ పడిందంటే ఇదేనండి. నేనే గబగబా వచ్చేయాలని పెందలకాడ ఈరోజు వెళ్దామని చెప్పి అనుకునే వాళ్ళకి కర్లపాలెంలో ఇదిగో బంకులో చూసారా, కరెంట్ లేదంట, కరెంట్ వాళ్ళు ఏమైనా రిపేర్ చేస్తున్నారంట, ఇప్పుడు వచ్చిందో టైం చెప్పలేదంట. బయట ఆడన్నా పోసుకెళ్ళొచ్చు నేను వెళ్ళి ఒక లీటరు. కానీ ఏం జరిగిందంటే ఇక్కడికి వచ్చే వరకు ఆయిల్ అయిపోయి ఆగిపోయింది. ఇప్పుడు ఎడ కొట్టించుకుంటే కానీ వెళ్ళే పరిస్థితి లేదు. అట్లా ఉందన్నమాట పరిస్థితి. కరెంట్ ఎప్పుడు వచ్చి చూడాలి, లేకపోతే ఇటు వెళ్ళి నడుచుకుంటూ రోడ్డు అమ్మటాడన్నా కొట్టుల్లో ఒక లీటర్ దొరికిద్దాం కొనుక్కొని పోసుకుని వెళ్ళిపోవాలి ఇంటికి. ఇంక పెందలకి వచ్చిన ఈ ఇక్కడ లేట్ అవుతాం నాకు నచ్చలే. వెళ్ళిపోతున్నారు ఒక్కొక్కరు ట్రాక్టర్లు ఆటోలు. ఝాన్సీ, సిరి, అన్సీ, సితారా ఎటండి ఉన్నారా? నుంచో వరుసగా నుంచో.
మోడల్ కదా,
మోడల్ వరుసగా నుంచోండి, వరుసగా నుంచోండి. ఎట్ట
ఎందుకు?
చదువుతాగా నుంచో. ఎందుకు ప్రశ్నలు ప్రశ్నలు వచ్చారా? నువ్వు కొంచెం ముందుకు రండి, మరి ఎంతవరకు నుంచున్నారా? ఇది బోదర వచ్చా? ఏ ముందుకు వచ్చా? ఇదిగో ఏమేమి అడిగారు. ముందుగా సిరికి అన్సీకి
ఆహా అయ్యా.
అవిసాకు. తర్వాత ఇగో నువ్వు అడిగిన ములక్కాయలు.
ఆ.
సితార ఏం చెప్పా?
లేదమ్మా, ఇదే ఈ రెండే.
ఆ నుంచో లైన్గా ఏం చెప్పావు?
పడదమ్మన్నా.
ఇదిగో పట్టుకో. సిరే తినడానికి ఏందమ్మన్నా?
అచ్చికాయలు. నేను పచ్చికాయ చక్కెర కలిగానా
ఇగో మామూలు కేళియే.
నాన్న?
ఇంకా పొద్దున మిమ్మతో దేనికోసం మాట్లాడుతున్నా అనేసి 11 రూపాయలని.
నాకు పెన్సిల్.
ఇగో ఝాన్సీ తినడానికి ఏందమ్మన్నా?
జామకాయలు,
ఇగో హోటల్లోకి ఏందమ్మన్నా?
సరుకులు,
పచ్చిమిరకాయలు, టమాటాలు. హోటల్లోకి నూనె.
నూనె.
అందరి కోసం అన్నీ వచ్చినట్టేనా?
నాన్న బాగుంది నాన్న పాట.
మిల్కీ బాబాయ్ కూడా వేయండి పెన్సిల్.
నాన్న
మరి నా కోసం ఏం తెచ్చుకున్నాను ఝాన్సీ?
మంచిలు తెచ్చావు వాటిలోకి.
నా కోసం అన్నాను నేను.
నీకోసం ఏం తెచ్చుకుని జాగ్రత్తగా వచ్చావుగా.
జాగ్రత్తగా వచ్చావుగా. నా కోసం ఏం తెచ్చుకోవాలి చేతులే.
ఆహా.
ఇవన్నీ నీకు అన్నీ తిను.
సరే పదండి.
ఆఖరి ములక్కాయలు కూడా పచ్చి తిని
సితార్కి పలక మామూలుది కాదు, అది రేకు పలక. అది
రేకు పలకైతే బాగా పడిద్ది అయితే.
ఎక్కువ రోజులు వచ్చింది అంటది.
బుడతలే, ఇప్పుడు నుంచి నువ్వు వాళ్ళు తిద్దపోతే నీ ఒళ్ళు పగిలిద్ది, సరేనా?
బాగా పడిద్ది.
అద్దా ఇక్కడ రండి.
మిల్కీ నీకు పెన్సిల్ ఇచ్చి తీసుకో, జాగ్రత్తగా వాడుకో. కాయలు ఇచ్చి తినిపో.
2 నెలల దాకా వస్తాయి అనుకుంటుంది.
ఎల్రా బాయ్.
నా దగ్గర ఆల్రెడీ ఒక పెన్సిల్ ఉంది.
అయితేలే తీసుకోరా, చెప్పింది చేయరా. అమ్మా ఇప్పుడు కాదు, రేపు రేపు చీకట్లో ఏం చదివేములే, ఐఏఎస్ అయిపోతావు చీకట్లో చదివింది తెలు. సితారా సితార మాత్రమే రావాలి.
బాటిల్ కూడా రమ్మన్నా
బ్యాగ్.
అదే రెస్టారెంట్లో భోజనం చేసి ఇచ్చారమ్మా. హై ఇంట్లో లేవు మంచినీళ్ళు.
నీళ్ళు అక్కడ మంచిగా ఎందుకు?
పద. అదండి అట్లా జరిగింది నా ప్రయాణం. నిన్నటి నుంచి నేను కెప్టెన్ మిల్లర్ సినిమా అయితే చూస్తున్నా. అయితే ఈరోజు ఫినిష్ చేశాను అనమాట దాన్ని. ఆ సినిమా చూస్తున్నప్పుడు ఒక రకమైన ఫీల్ వచ్చింది. అంటే స్వతంత్రం లేనప్పుడు ఎట్లా ఉందనేది నాకు ఈరోజు అనిపించింది. మీరు చూశారు కదా, చాలా చాలా ప్రాంతాలకి తిరిగా, ఎంతో స్వతంత్రంగా తిరిగా. నా నోట్లోంచి పెద్ద పెద్ద మాటలు అనుకోకపోతే ఏంటంటే విషయం, అటు చూడు ఝాన్సీ, నా మొహంగా చూస్తావే, అటు చూడు.
నా నోట్లో పెద్ద పెద్ద మాటలు ఏందని అనుకోకపోతే కొన్ని మాటలు చెప్తా. నేను ఇంత స్వతంత్రంగా తిరగడానికి స్వాతంత్రం సంపాదించి పెట్టిన ఎందరో మహానుభావులు ప్రాణత్యాగాలు చేసి, not only Gandhiji, అందరికీ ఇంకొకసారి నాకింత స్వతంత్రాన్ని కల్పించినందుకు సెల్యూట్ అనమాట. పోతే ఎక్కడికైనా వెళ్ళి మాట్లాడగలిగేటువంటి హక్కు అనమాట అది. నా హక్కుల్ని నాకు కల్పించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి కూడా ఈ వీడియో తరపున అయితే ఇంకొకసారి జోహార్ తెలుపుతున్నాను అనమాట. నాకు అనిపించింది, ఒక్కడే వెళ్తున్నా, ఇన్ని చోట్లకి వెళ్తున్నా, ఇంతమందితో మాట్లాడుతున్నా, ఇటువంటి స్వాతంత్రం లేదా సినిమాలో అనిపించింది. సినిమా చూసి నాకు అట్లా అనిపించింది అనమాట. ఒకళ్ళ కింద బానిసలాగా అనిపించింది. అది సంగతే. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఇంకేమైనా చెప్పాలా ఝాన్సీ?
చూసారు కదండి మరి వీడియో.
అది చెబుతావా?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. బాయ్.